హలో అండి, welcome back to our channel Sweet Ooru Basha. చాలా మంది మన సబ్స్క్రైబర్లు మేము సపోర్ట్ చేస్తున్నాం కదా పెంటక్క, ఏమైంది రోజు ప్రతి వీడియోలో కూడా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్ అని అంటున్నారు అని అంటున్నారు. ఇక మా బాధ మాకే ఉంటుంది కదా దోస్తులు, సపోర్ట్ చేసిన వారని కాదు, ఇక వీడియోని చూసి సపోర్ట్ దాకా వెళ్ళిపోతారు చూడు, వాళ్ళ గురించి చెప్తున్నాం దోస్తులు. మా కష్టానికి ఫలితంగా మీరు ఇచ్చే చిన్న లైక్ మమ్మల్ని ఎంతో ఆనందపరుస్తుంది కాబట్టి వీడియోని చిన్న లైక్ చేసి అట్లనే హై పాయింట్స్ కూడా ఇవ్వండి దోస్తులు. స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు కూడా సపోర్ట్ చేసిన వాళ్ళు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున చాలా కృతజ్ఞతలండి. ఇంకా ముందు ముందు కూడా మీ సపోర్ట్ మాపై ఉండాలి, మన ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాము. ఈ రోజు మన వీడియో ఏంటంటే మొగుడు వొద్దు ప్రియుడే ముద్దు పార్ట్ ఫిఫ్టీ ఫోర్ అనమాట. ఫిఫ్టీ వరకు వస్తుందో రాదో అనుకున్నాం కానీ మీ సపోర్ట్ వల్ల పార్ట్ ఫిఫ్టీ వరకు వచ్చింది. చాలా ఆనందంగా ఉంది దోస్తులు. ప్లీజ్ ఇలానే సపోర్ట్ చేయండి. సరే సరే, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
చెప్పురా చిన్న, ఇంకా ఏంది సంగతులు? మరి సంబంధాలు ఓకే అవుతున్నాయా? ఎన్ని సంబంధాలు వచ్చినాయి? ఎన్నెన్ని ఓకే చేసినావు? ఎన్నెన్ని క్యాన్సిల్ చేస్తున్నావు? ఏది సరిగ్గా చెప్తలేవేంది తమ్మి? ఏమో అన్నా, మా అమ్మనైతే సంబంధాలు చూడమ్మా చేసుకుంటానైతే చెప్పినా కానీ ఇంతవరకు నా దగ్గర దాకా ఒక్క సంబంధం ఇట్లా రాలేదు. ఇక నాకు తెలిసి మా మేనమామ బిడ్డున్నదే, ఇక గావకి అంటగడతట్టుర్రు. ఈ యావ ఏం చేయాలి పో, పొల్ల చూస్తాను ముద్దుగానే ఉంటుంది కానీ షార్ట్ టెంపర్దే, చిన్నదానికి పెద్దదానికి ప్రతి దానికి ఊకనే అలుగుతుంది, ఊకనే మాట్లాడుకుంటుంటుంది. ఈ అమ్మ గా పొల్లతోని పెద్ద నెత్తి నొప్పి ఉంటుందేమో, వేరే సంబంధం చూడే అమ్మ అని అంటే మా అమ్మ అరే మా తమ్ముని బిడ్డే మా అన్న బిడ్డ వీళ్ళిద్దరు ఇట్లా ఎవరినో చేసుకో కానీ ఇంకోని ఇంకోని అయితే వద్దు కొడుకా, ఎవరితో వచ్చి మన సంసారం ఆగం చేసుడు ఎందుకు, ఆ నాకు ముందే శాతనైతే లేదు, జర నాకు ఆడపిల్ల లేరు కదా, నా ఆడపిల్ల లెక్క చూసుకుంటున్నా కన్న తల్లి లెక్క చూసుకుంటారేమో వాళ్ళు అని గట్ల అంటుందిరా. ఇక ఏం చేస్తాం, మా అమ్మ చూపించిన సంబంధం చేసుకోవాలి సచ్చినట్టు, ఇక తప్పుతాది. ఓహో అంతేనా, మేనమరదళ్ళు నారు, అటు కాకుండా ఇద్దరా, ఇక ఒకరు కాకుండా ఒకరిని వేసుకుందు తీ మరి. ఇంకేంది మీ మేనమామలు బాగా బలిసినోళ్ళే అంట కదా, మరి పెట్టుబోతలు బాగా పెడతట్టు తీరా. అట్లా కాదు కానీ జరా నిమ్మలంగా కనిపిస్తున్నావు, మొన్నటి సంది చూస్తున్నా ఇక మనసంతా ప్రశాంతంగా ఉన్నట్టుంది కదరా. అవునే అన్న, నిజంగా మనసంతా చాలా తేలికగా ఉంది. ఇక తెప్పని తీసుకుపోయి చెరువులేస్తే ఎట్లా తేలుకుంటా పోతుంది మంచిగా హాయిగా, గట్లనే ఉంది నా పానం గిట్లా. ఈ అవ్వ ఇన్ని దినాల సంది యువతో గురించి ఆలోచన పెట్టుకొని అది ఎప్పుడు ఫోన్ చేస్తుందా, ఎక్కడ పోదామంటదా, ఏమేమి ఖర్చు అవుతాయా, నా దగ్గర పైసలు ఉన్నాయా, ఇంకొన్ని దగ్గర అప్పాడుకోవాలనా అని ఆగమాగం అవుతుండే. ఇప్పుడు చూడు నిమ్మలంగా ఉన్నది పానం. గిట్లనే పెళ్లి చేసుకోకుంటుంటే ఇంకా మంచిగా ఉంటుందేమో కదనే. ఏ గట్ల పెళ్లి చేసుకోవద్దు అని అనొద్దురా నాయన, పెళ్లి చేసుకుంటేనే బరువు బాధ్యతలు అన్నీ ఉంటాయి, మన సంసారం మన ఇల్లు గిట్లా పెరిగి పెరుగుతుంది, పొడిగింపు అవుతుంది. గట్లా పెళ్లి చేసుకోకుండా గట్లనే ఉంటే గలీజ్గా ఉంటుందిరా. ఈ అమ్మ జీవితం ఎందుకురా నాయన, కొత్త కొత్త చేసుకోవాలి, కొత్త కొత్త చూస్తుండాలి. ఒక ఆడవిళ్ళని ఇంటికి తెచ్చుకుంటే ఇక నీకు ఇట్లా ఎరకవుతుందిరా సంసారం అంటే ఏంది. ఎందుకంటే చిన్నప్పటి సంది ఆడవిల్ల లేని ఇల్లు కదా, మీ అన్నదమ్ములు ముగ్గురు కలిసి పెరిగిర్రు పెద్ద అయ్యిర్రు, ఇంటికి ఒక ఆడవిల్లు వస్తే ఇక రేపు రేపు బిడ్డ పుట్టిందనుకో, కొడుకు పుట్టిందనుకో, కొత్త కొత్త అలవాట్లు నేర్చుకుంటారు, మంచిగా ఉంటుందిరా జీవితము. గీడికే అయిపోయింది అనుకుంటా కాదని ఇంకా తిరిగి మొత్తం మోసపోయినట్టే మాట్లాడతావేంద్రా? పోని పోని, అయ్యింది ఏదో అయిపోయింది, ఇచ్చిపెట్టేసి ఇప్పటికైనా బుద్ధి వచ్చింది కదా, నిమ్మలంగా మంచి దారిలో పో, సరేనారా? ఇంకా అంతే అంటావా అన్న? సరే సరే ఇక నడిపిద్దాం, ఏడుదాకా అవుతుందో ఇక ధైర్యం చేస్తా. కానీ ఈ అవ్వ ఇంకా బక్కమ్మలో మొగడు ఉంటాడు చూడే బక్కయ్య, ఆ బక్కయ్య గానికి లక్ష రూపాయల దాకా అప్పు ఉన్నా నేను ఏం చేయాలో నాకు దమ్మ ఖరాబ్ అవుతుంది. ఈ అవ్వ పోయి పోయి గాని దగ్గర ఎందుకు తీసుకున్నారా నాయన అనిపిస్తుంది. కానీ ఇక ఆ టైంలో ఎవరు అప్పు ఇవ్వకుండానే ఇక ఆడే గత అయిండు, ఆఖరికి గాడే ఇచ్చిండు, నా పానం తింటుండు, అప్పు కట్టురా అప్పు కట్టురా అని. ఏం చేయాలి, నా దగ్గరనేమో లక్ష రూపాయలు వెళ్తట్టు లేవు. ఇప్పుడు పెళ్లి చేసుకుందామన్నా మా అమ్మకు ఇన్నో అన్న చేతిలో పెట్టింది చేస్తుందా? మరి అవన్నీ ఏడికింది తేవాలో నాకు ఏం అర్థమైతలేదే. ఓసిని పోయి పోయి ఇక బక్కమ్మల దగ్గర అప్పు తీసుకున్నావురా నాయన, తూ మో గసొంటి తప్పు చేయదురా నాయన. ఊర్లో గంట మంది ఇచ్చి పెట్టుకొని ఇక నువ్వు పోయి పోయి గాలింటికి చక్క గురికి లక్ష రూపాయలు అప్పు తీసుకున్నావంటే అబ్బో ఆ బక్కది ఊకుంటుందారా? అస్సలు ఊకోదు. గట్టిగా లొల్లి పంచాలు చేసి వసూలు చేసుకొని పోతుంది. లేకుంటే ఇంట్లో ఏమన్నా గట్టిగా సామాను ఉందనుకో దెంకొని పోతుంది, నువ్వు ఇచ్చేదాకా గివి ఇయ్యను అని అమ్ముకున్నా అమ్ముకుంటుందిరా. అమ్మో దాని దగ్గర చాలా తెలివి ఉన్నది. ఒకవేళ ఇయ్యకుంటే ఏమన్నా మరుగు మందు గిట్ల పెట్టి ఏమన్నా చేతబడి గిట్ల చేసి పెడుతుందిరా నాయన. దానికి అసలు తెలివి బాగున్నది. ఎవ ఎవరు చెప్పలేదా రా పోయి పోయి దానికి ఎవరి దగ్గరికి పోయినావు? ఓయమ్మో గంతే నాని, నాకేమెరక పాడయ్యి. ఇక ఆ టైంలో ఎవడు గతి లేక గాని దగ్గర తీసుకున్నట్టు అయిపోయింది పా. ఇక అప్పుడు అమ్మగారు ఫోన్ చేయంగానే ఆ ఏడికి రావాలి ఈడికా ఆడికా అని ఉరికేది. ఇక జేబులో పైసలు లేకపోతే ఎవరినో అని అప్పు అడుకొని పోయేది. ఇక ఎవ్వడు దొరకక ఇక వాళ్ళ దగ్గరనే అప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని ఇప్పుడు ఇన్ని తీసుకొని గన్ని చేసింది అన్న. ఒకటే పారి లక్ష రూపాయల మిత్తి గిట్ల ఇస్తుంది అవ్వ అనుకుంటా ఇక బిల్డప్ మాటలు మాట్లాడినా. ఇప్పుడు ఇవ్వకుంటే ఏం చేస్తారు ఇంకా అతను మొన్నటి సంది ఫోన్లు చేస్తారు, నేను ఎత్తలేనే. ఇచ్చేరా నాయన, అప్పో సప్పో చేసి ఇచ్చేసి. అబ్బో అది మామూలుది కాదు. ఇక నేను ఒక ఐదు వేలు మళ్ళీ ఇస్తా వదినే, మళ్ళీ నెల జీతం పడంగానే ఇస్తాను అడుకొచ్చుకున్న పుసుకున్న ఎళ్ళక పుట్టే ఇక రెండు నెలలు టైం పెట్టిన మళ్ళా. ఇక అట్లా వెళ్తలేవు ఇట్లా వెళ్తలేవు ఈ అవ్వ. ఇక ఏం చేయాలి దీంతో పెద్ద నెత్తినొప్పులు. రోజు పొద్దుగాల లేచి సుప్రభాతం ఇక ఇంటి ముందట డోర్ ముందట వచ్చి కూర్చునేది, ఓ డోరు కొడతా ఉండేది. ఈ తల్లి ఏం చేయాలి? ఇక నాలుగైదు దినాలు తాగుడు బంద్ చేస్తే ఆ పైసలు జమ చేయొచ్చు. దీని పాడుగాను రోజు పొద్దుగాల దీని ముఖం చూడాల్సి వస్తుంది, నా బతుకంత దీ దీని దిక్కే పాడవుతుంది అనుకొని ఇక ఐదు వేలు మాగా కట్టిండ్రా. గప్పొస్తుంది నా పానం నిమ్మలం ఉంది పో.
అయ్యో దేవుడా, ఏమి రాత రాసినవయ్యా. ఏదో జోరుగా ప్రేమించుకునే టైంలా ఎక్కడ కాకుండా అక్కడోళ్ళని అక్కడ ఇక్కడోళ్ళని ఇక్కడ మొత్తం బంధించేసినావు కదా. నేనేమో రోజు తిండి తినకుండా ఒకటే ఆయన మీద ఆలోచన పెట్టుకొని అసలు ఏం చేస్తున్నానో ఎట్లా చేస్తున్నానో ఎక్కడ అర్థం కాకుండా నేనుంటే బాధలా. ఆయన ఎంత ఎంజాయ్ చేస్తుండో, ఎంత తాగుతున్నాడో, ఎంత జోరు మీద ఉన్నాడో. ఫోన్ చేస్తే ఇట్లా లేవడతలేడు. ఏం చేయాలి? ఈ ఒక్కసారన్నా చేసి చూస్తా.
మరొకరితో మాట్లాడుతున్నారంట. పెళ్లి సంబంధం కుదిరిందేమో, ఇక ఆవిడతో మాట్లాడుతున్నాడేమో. నేను అస్సలు గుర్తుకొస్తలేనేమో చిన్నకు. అయ్యో దేవుడా, నేనేం పాపం చేసిన చిన్న నీకు? నిజాయితీగానే ఉన్నా కదా, ఎప్పుడంటే అప్పుడు ఫోన్ చేసినా ఏడికి పోదామంటే ఆడికి కలుస్తందుకు వచ్చేది. ఆ ఎనీ టైం చీకటనక పగలనక ఎప్పుడైనా ఎనీ టైం ఫోన్ చెవు కడ పెట్టుకుని రాత్రంతా మాట్లాడుకుంటుండేది. ఇంతెల్లము ఎవరు మార్చేసిరు నిన్ను? మా ఇంటి పక్కన అవ్వ నన్ను చాలా మోసం చేసింది. ఈ మందు మస్తు పని చేస్తుంది బిడ్డ, ఏసుంటోన్నైనా వడేస్తుంది అని అన్నది. ఇక ఆఖరి వరకు సచ్చేదాకా నీ మీద ప్రేమ పోదు బిడ్డ అని అన్నది. ఆ మాట అంతా గుర్తుదే అయిపోయింది. స్టార్టింగ్ ఏదో ప్రేమ చూపించిండు, మంచిగా ఉన్నాడు, తిరిగిండు, చీమకు షికార్లకు బాగా పోయినాం గాని ఇప్పుడు నట్టేట్లా ముంచిపోయిండు. గా ముసల్దాని మందు సరిగా పని చేయలేనట్టుంది. జరుండు, ఈసారి మా అమ్మోళ్ళింటికి పోయినాక ఆ ముసల్దాని దగ్గర పైసలన్నీ వసూలు చేసుకుంటా. అది నన్ను నట్టేట్లా ముంచింది చూడు ఇప్పుడు.
సరే రామ్మా, మీ వదిన లోపలనే ఉంది దా.
వదినే బాగున్నావా? బాగున్నా లడ్డు, చాలా రోజుల తర్వాత వచ్చినావు.
ఏమోనే, మా చెల్లి రాక చాలా రోజులు అవుతుంది, అయినా మనం గుర్తున్నాం మా చెల్లెకు. ఇక ఆమె ఇంటికాడ వాళ్ళమ్మ పనికి పోంగా ఇక వాళ్ళ ఇంటికాడ పని చేసుడు ఏ సరిపోతుంది, ఆమెకు మన మీద ఉంటుంది. ఇక చాలా రోజులు అవుతుందంటే వదినతో మాట్లాడక మరి ఏం పని మీద వచ్చిందో. సరే సరే మాట్లాడుకోర్రి. జరా అన్నం తినే తల్లి, ఉడుకుడుకు బువ్వ అనేది అమ్మ, నేను ఇంత చికెన్ తీసుకొస్తా వండి పెడుతుంది, వండినాక తింటావా వచ్చి?
వద్దు బావా, నాకు చికెన్ వద్దు ఏమొద్దు, కొద్దిసేపు అయినాక ఇంత కారం పొడి కలుపుకొని తింటలే.
నీ అవ్వ నీ కోసం చికెన్ తెస్తానంటే మళ్ళీ కారం పొడి అంటవేంది? వద్దు వద్దు, చికెను మంచి ఎల్లిపాయలు వేసి జర ఫ్రై లెక్క చేయమంటే అమ్మని దగ్గరికి, ఇక ఉడుకుడుకు బువ్వలకు అమ్మ ఉంటుంది తిందులే.
ఏ పేపో అన్నా వదినే గట్లనే అంటది, వద్దు వద్దు అని అంటది. ఇక అన్నం వేసుకొని ఇక రెండు ముద్దలు కలిపి పెడితే ఆమెనే తింటది, ఎందుకు తినది? పో పో వండి పీపో.
జరా మీ వదిన పానం మంచిగా లేదురా, జర నవ్వుపిచ్చి అదో ఇదో చెప్పిచ్చి జర హుషారు ఏమి వదినని.
ఆ సరే అన్నా, ఇక నేను వచ్చినాక మా వదినే హుషారు కాదా, ఎట్లా కాదో చూస్తుంది. ఏమైంది లడ్డు, చాలా రోజుల తర్వాత వచ్చినావు? అవును వదినే, రోజు నువ్వు స్వీటిని రోలిస్తందుకు మా ఇంటి ముందు నుంచి వచ్చేది, అంగన్వాడిలో తోలిచ్చి నాతోని కొద్దిసేపు మాట్లాడి పోయేది, చిన్నన్న కోసం అని వచ్చేది. ఈ మధ్య వారం పది రోజుల సంధి చూస్తున్నా అసలు అటెంకలో వస్తలేవు, కంటికే కనిపిస్తలేవు, అసలు షాప్ కోసం ఇట్లా బయటికి వెళ్తలేవు కదా వదినే. ఏమైంది, ఈడున్నవా అమ్మగారింటికి పోయినవా అనుకుంటున్నా, ఈడనే ఉన్నావు కదా. ఏమైంది వదినే, మాట్లాడతలేవా చిన్నన్నతోని? మాట్లాడతలే లడ్డు, నా బాధను బాగానే అర్థం చేసుకుని ఇంత దూరం వచ్చినవా? మాట్లాడతలేడు ఆయననే మాట్లాడతలేడు, నేను కాదు. ఎన్నిసార్లు ఫోన్ చేసినా లేబడతలేడు, ఒక్కసారి లేబట్టి నేను కొద్దిసేపు అయినాక చేస్తాను, నాకు పని ఉంది, ఏం పని లేకుండా నీతోనే మాట్లాడుకుంటుండాలా అని ఏమేమో ఇంతింత పెద్ద మాటలు మాట్లాడిండు లడ్డు. నా పానం గిలగిలా కొట్టుకుంది తెలుసా. నేను ఏం పాపం చేసినా, ఏమన్నా ఏమైనా మోసం చేసినా, ఎందుకు ఇట్లా చేస్తుండు, నన్ను దూరం పెడుతుండు అని చాలా బాధ అయింది లడ్డు. గదే ఆలోచన పెట్టుకొని తిండి తినబుద్ధి అయితే లేదు. అగో బువ్వ తినక నాలుగైదు రోజులు అవుతుంది, ఉపాసమే ఉంటున్నా, ఇన్ని నీళ్ళు తాగుతున్నా అట్లనే ఉంటున్నా. ఎంతో అనుకున్నా, ఎన్నో కలలు కన్నా గాని అంత నిరాశ అయిపోయింది లడ్డు. ఆ అదేంటోదినే అంతగానం తేడానా? ఆ నువ్వు వద్దంటుంటే ఆయన్ని ఫోన్ చేసేది ఒకటే పని. నాకు కూడా అరే మీ వదినే కనిపిస్తలేదురా, ఒక్కసారి ఫోన్ చేయమని మాట్లాడమని నన్ను ఇట్లా చంపేది. ఈ మధ్య నన్ను చూసినా ఇట్లా చూడనట్టే పోతుండు, అసలు పలకరిస్తలేడు. ఏమైంది గీ అన్నకి గిట్ల అయిందో అని అనుకున్నా గానీ ఇక ఆలీలు చెప్పిర్రు సంబంధాలు చూస్తుర్రంట, ఇక పెళ్లి చేస్తారంట పోరగాని పోరగాడు ఒప్పుకున్నాడంట అని అంటుర్రు. ఈ మాట ఎంతవరకు నిజమో ఎంతవరకు అబద్ధమో నాకు తెలియదు వదినే, నాకు తెలిసిన మాట నీతోనంటున్నా, జరా బాధ పెట్టుకోకు ఈ మాట గురించి. ఈ విషయం గురించి నాకు కూడా ఎరకైంది లడ్డు, తెలిసింది. పెంటవ్వ పోషవ్వ అందరూ మా ఇంటికి వచ్చిర్రు, మా చెల్లెకి సంబంధము గానితోని ఇచ్చి చేద్దామని అడుగుదామని వచ్చిర్రు. నేను వద్దంటే వద్దు, నా దగ్గర రాకురి అని ఎల్లగొట్టిన లడ్డు. నాకు ఎంత బాధ అనిపిస్తుంది. మరి అదే ముచ్చట నేను ఫోన్ చేసినప్పుడు ఎత్తి నేను వేరే పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నా, నీతో ఇక మాట్లాడను, నీతో ఉండను, నువ్వు నాకు వద్దు అని ఒక్క మాట చెప్తే నా బతికిందో నేను బతుకుతా, నా జీవితం ఏందో నేను చూసుకుంటా కదా లడ్డు. ఎందుకట్లా వద్దు వద్దు అని నేను మాట్లాడను అని ఇట్లా లేనిపోని మాటలు ఉత్తుత్తగా చెప్తుండేమో అనుకున్నా గాని చాలా వరకు దూరం పెట్టిండు లడ్డు నన్ను. నాకు అర్థమైపోయింది, ఎవరెవరో చెప్పిన మాటలు వింటుండు, గందుకే గిట్ల దూరం అవుతుండు. పోని పోని వదినా, నువ్వు బాధపడకు, నువ్వు ఏడవకు, పోని పోని. అయ్యో అసలు రమేష్ అన్నని చాలా దూరం పెట్టినవు, అసలు చేసుకున్న మొగుని కంటే ఎక్కువ చూసుకున్నావు. ఏడ కలుద్దామన్నా ఆడికి పోయేది, గంటలు గంటలు ఫోన్లు మాట్లాడేది. అబ్బా మస్తు త్యాగం చేసిన వదిన నువ్వు నిజంగా. ఇక ఇప్పుడు ఏం బదలాం లేపిరంటే ఊర్లో నేను ఉన్నది ఉన్నట్టు చెప్తున్నా, చిన్నగాని పైసలంతా తిన్నదంట, చేసిందంట, ఇప్పుడు బాజార్ పాలు చేసింది పోరగాని. ఇక లగ్గం చేద్దామంటే పిల్లలు గిట్ల దొరుకుతట్లేరు, ఆ జీవితం అంతా ఆగం చేసింది అని గంత కాడికి పేరు పోయిందో, గలీజ్ పేరంతా నీదే అయింది తెలుసా, నిజం చెప్తున్నా. పోనీ లడ్డు, ఎవ్వరేమనుకుంటే నాకేంది చెప్పు, ఎవ్వని పాపమానికి. నేనైతే అస్సలు మోసం చేయలేదు, నేనైతే ఆగం చేయలేదు. ఏదో కలిసి తిరిగినన్ని రోజులు ఇక అన్నో కొన్నో పైసలు ఇచ్చేది కానీ అంతవరకే, ఎన్నో వేలు వేలు ఇయ్యలేదు లడ్డు. ఇక అప్పుడు ఇప్పుడు ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు ఇస్తే ఒక చీర కొనుక్కుంటుండే, ఏమన్నా ఇంట్లోకి కావాలనుకునే తెచ్చుకుంటుండే తింటుండే గాని ఇంకా అంతకు మించి నేను వేలు వేలు లక్షలు లక్షలు అస్సలు తీసుకోలేదు లడ్డు. ఎవరనుకుంటే అలాగే తీయి. నా మనసులో బాధ ఏమున్నదంటే చెప్పొచ్చు కదా, నేను ఇట్లా పెళ్లి చేసుకుంటున్నా, నువ్వు కూడా నీ జీవితం ఏందో నువ్వు చూసుకో, మీ ఆయనతోని నీ పిల్లతోని మంచిగా ఉండి బతుకు అని గట్లా చెప్పొచ్చు కదా. ఎందుకు ఇట్లా ఇగ్నోర్ చేస్తుండు నన్నంటే అస్సలు సహిస్తలేడు, ఒక ఫోన్ గిట్లా లేబడతలేడు అని నాకు బాధ అనిపించదా లడ్డు చెప్పు.
ఆయన మొన్నటిదాకా నాతో ఏమన్నాడు, నేను పెళ్లి చేసుకోను రెండు సంవత్సరాల దాకా అస్సలు చేసుకోను అంటే నేను గట్టిగా అయిపోయినా. మా ఆయనతో నీతో సరిగ్గా ఉంటలేను. ఏమైనా నైట్ మొత్తం చెవుకాడ ఫోన్ పెట్టుకుని మాట్లాడుతుండే. చిన్న లేకుంటే నాకు అస్సలు ఒక్క రోజు కూడా నిద్ర పడతలేదు తెలుసా. అసలు నా బాధ ఏందో నాకు తెలుసు. ఆయన బాగా ఎంజాయ్ చేస్తున్న చెప్పుడు మాటలు విన్నాడు, నాకు దూరం అయ్యిండు. అలా అమ్మ నాయన ఏమేం చెప్పిర్రు, ఏడికేడికి దేవుళ్ళ దగ్గరికి గుళ్ళ చుట్టూ గోపురాల చుట్టూ తిరిగి మొత్తం మార్చేసినట్టు ఆయనను. పోని పోని తీవదినే, ఇక అయ్యిందేదో అయిపోయింది, ఇప్పటికైనా మారు. ఇక కంతే, ఏ మొగుడైనా ఉన్నన్ని రోజులే ఉంటాడు, మొత్తం జీవితాంతం నీతో ఉండాలంటే చేసుకున్న మొగుడే కదా వదినే. ఇప్పటి నుంచి అయినా రమేష్ అన్నతోని మంచిగా ఉండు. ఇక రమేష్ అన్న గుణం చాలా మంచిది, కానీ ఆయనకు నీకు సెట్ కాకనే ఇదంత బాధ కదా. అవును లడ్డు, అదంతా బాధ గీని నుంచే వచ్చింది. మా అమ్మ నాయన వద్దురా నాయనక సంబంధం చేసుకొని వాడు చాలా కర్రే ఉన్నాడు అని అంటే ఈయన కుట్ట అయ్యో ఇల్లు సంసారం మంచిగా ఉన్నది, ఆస్తిపరుడంట, నిజాయితీ గలుడంట, నీతి పరుడంట అని ఎన్నెన్నో మాటలు చెప్పి చేసిర్రు. ఎన్నుంటే ఏ ఆస్తి అంతస్తుంటే ఏంది, చూస్తానుకు ఈడు జోడు బాగుండాలి, ఇద్దరికి బాగా కుదరాలి, పెళ్ళ మొగడని జోడి మంచిగా ఉండాలి. కానీ నన్ను గిట్లా ఆగం పట్టించారు కాబట్టి నేను తప్పుడు దారులకు పోయినా లడ్డు నిజంగా. పోని పోని వదినే, ఇక సంబంధాలు చూస్తానేమో, ఇంకా పెళ్ళి అవుతుందేమో. ఇక పెళ్ళం వచ్చినాక అది గయ్యాలి గంప రావాలి, అప్పుడు నీ దగ్గరికి సంక నాక్కుంటూ వస్తుంది వదినే. పోని పోని, అయ్యిందేదో అయిపోయింది, ఇప్పటికైనా బుద్ధి వచ్చింది కదా. ఇక నువ్వు ఆయనను మోసం చేసినావో ఆయన నిన్ను మోసం చేసినో మీ ఇద్దరికే తెలియాలి, కానీ ఎవరి పాపం వాళ్ళకే తగులుతుంది. పోని వదిన, నువ్వు ఆయన గురించి ఆలోచించుకొని బెంగ పెట్టుకుని ఆగో చూడు, మొత్తం పక్కగా అయిపోయిన ముఖం అంతా గుంజుకపోయింది. ఇక రమేష్ అన్న అయితే నీ కొరకు బాగా బాధపడుతున్నాడు. మీ వదిన తింటలేదమ్మా, హుషారుగా లేదు, జర నువ్వు వచ్చాను నవ్వుపి జర హుషారుగా చేసిపో చెల్లె అని చెప్పిండు. జర మా అన్న కోసం అన్న జర మంచిగా వదినే. ఇక పోని అయ్యిందేదో అయిపోయింది, నేను కూడా మస్తు హెల్ప్ చేసిన, మీకు గుర్తున్నదా వదినే? గుర్తున్నది లడ్డు, నువ్వు చేసిన హెల్ప్ ఎప్పటికీ మర్చిపోను. పోని పోని ఇక ఏం చేస్తాము, ఇక వాళ్ళకు నేను వద్దు అని అనుకుంటుర్రు. ఇక వాళ్ళకు కావాల్సుకున్నప్పుడు నేను పోవాలంటే ఇక అది కాని పని. ఇక ఇప్పటికే ఆఖరి అయిపోయినట్టే, ఇక ఎవరు అవసరం లేదు. నా సంసారం ఏందో, నా మొగడేందో, నా పిల్లేందో, నా అత్త మామేందో, ఇక నా ఇల్లేందో, నా ఆకిలేందో గవే చూసుకుంటా. ఓయమ్మో, ఈ వదినే మరదళ్లకు ఇక ముచ్చట ఒడుస్తలేనంటుంది కదా. ఓ లడ్డు. ఆ పెద్దమ్మ, ఎంతసేపు అమ్మా వదినతోని ఏదో పనుంది జరసేపు మాట్లాడిపోతాను వచ్చినవు. గంటలుగా మనము లోపల అర్రల నిలబడి ఏం ముచ్చట పెట్టుకుంటుర్రు? బయట ఎవడో చెప్పిన మాటలు తీసుకొచ్చేలా చెప్తున్నావా? ఏమేం నేర్పుతున్నావా ఆమెకు? అయ్యో దేవుడా, అందరి బాధ అందరి కుండి చేస్తుంటే నీ బాధ ఏందత్తమ్మా? ప్రతిసారి వస్తా ఉంటావు, రుయ్యి నొరుకొస్తా ఉంటావు, ప్రతి దాంట్లో ఏలు పెట్టి గెలుపుతా ఉంటావు. ఏదో అవసరం ఉన్న ముచ్చట్లో అవసరం లేని ముచ్చట్లో మాట్లాడుకుంటాము. మా బాధలు మాకెరక, నీకేం తెలుసు? ఆ నీకు అవసరం లేదు సప్పుడు తట్టవు, ఏదో పని మీద వచ్చింది మాట్లాడుతుంది, జరసేపు నిమ్మలంగా మాట్లాడుకొని ఇయ్యవా ఏంది ఊక వస్తా ఉంటావు, నీకు అవసరమా మేమేం మాట్లాడుకుంటే?
అబ్బో బలున్నదమ్మ నీ బాధ. ఆహా ఏం బాధలు అన్ని నాకు ఎరకనే గాని మూసుకున్నాడు. ఆ పుల్ల ఏమిటికొచ్చింది, ఏం అక్కడికొచ్చింది? ఏదైనా మాట ఉంటే ఒక నిమిషం ఉంటుంది, రెండు నిమిషాలు ఉంటది కానీ ఇంతసేపు ఏం పనమ్మా? నడు నడు, మీ అమ్మ గిట్ల చెప్పిందనుకో ఈ పంత ఆపిస్తుంది. వస్తున్నా వస్తున్నా పెద్దమ్మ, మా అమ్మతో కూడా ఏమనకు, మా అమ్మకు వీడికి వచ్చిన సంగతి తెలియదు, ఇక తెలిసిందనుకో మళ్ళీ గిట్ల బయటికి వెళ్ళనియదు పెద్దమ్మ. వస్తున్నా అయిపోయిందిలే. వదినే పొయ్యొస్తా వదినే, మళ్ళీ ఎప్పుడన్నా కలుసుకుందాంలే, కావాల్సుకుంటే ఫోన్ చేయి వదినే, మాట్లాడదాం. ఏంది ఇంకా ఫోన్లు ఫొక్కలు చేసుకుంటా మాట్లాడతారా? అంత సీన్ లేదు. నువ్వు గనక మళ్ళీ నా కోడలికి ఫోన్ చేసినట్టు కనిపించాలే చూడు, మీ నాయనమ్మకు మీ తాతకు అందరికి చెప్పి ఇక నీ సిమ్ అంతా తీసేపిచ్చి నీ ఫోన్ అంతా బ్లాక్ లిస్ట్ లో పెట్టిస్తా. ఏమనుకుంటున్నావు? ఈ ముసలిదానికి బ్లాక్ లిస్ట్ తెలియదు, ఏం తెలియదు, ఫోన్ అంతా తీసి చేపిస్తా బ్లాక్ లిస్ట్ లో పెడతా అంటుంది. సరే సరే పెద్దమ్మ, ఏం చెయ్యని తీయి, వదిన జోలికి అస్సలు రానులే. ఆ గట్ల అన్నావు మంచిగుంది, నడువిగా మాట్లాడిన కాదు చాలు గాని. సరే వదినే పొయ్యొస్తా. సరే లడ్డు. ఈ అవ్వ ఈ ముసల్దానికి ఏం పని పాట లేక నా ఉసురు పోసుకుంటుంది, ఏమైనా నా పానం తింటుంది. ఏమున్నా రెండు నిమిషాలకు రెండు నిమిషాలకు నా రూమ్ లో కురుకొస్తుంది, ఏం చేస్తుందా ఇది, ఎట్లా చేస్తుందా అని చూసిపోతాందుకే వస్తున్నట్టుంది. అబ్బబ్బబ్బా, ఒకతానుంటే దీంతో పెద్ద నెత్తి నొప్పున్నది, నా బాధ నేనుంటే ఇది ఇందేంద్రా నాయన. నిన్న మా ఇంట్లోకి వచ్చి ఒక ముసలిది నాకు అమ్మవారు వచ్చిందమ్మ, ఉన్నది ఉన్నట్టు చెప్తా, మనుషులు ఏమయ్యేదంతా చెప్తా, బయట కక్కుతానన్నది. ఆ ముసలిదానికి దేవత రాలేదు, ఏం రాలేదు, కావాల్సుకొని అన్నది. ఈ మాటలు అస్సలు నేను మర్చిపోయినా కదా, ఏంది ఆ కథ, ఏంది ఆ సంగతి, నాకు అస్సలు అర్థం కాలేదు. కావాల్సుకొని ఎవరు రప్పించారు నా ఇంటికి, నా బండారం అంతా ఎట్లా బయట పెట్టేయాలని ఎవరో ప్లాన్ వేసిర్రు. నాకు తెలిసి ముసలిదాంతోనే అయి ఉంటది, లేకుంటే ఇది ఆ తెలివి అంతా మా మామదై ఉంటదా ఏంటి, ఎటు అర్థమైతలేదు. వీళ్ళిద్దరి చేతన అవుతుంది, లేకుంటే ఈ ఊరోళ్ళు ఎవరో నా మీద కక్ష కట్టుంటారు, గాల నుంచి అన్న అవుతుంది, ఎవరు కావచ్చు, అస్సలు ఐడియా అవుతలేదు. ఓ అయ్యా ఎటు పోతున్నావు, ఆగు.
ఆ ఏంది ఏమైంది? ఈ హోటల్ దాకా పోయి షాయ్ అన్న దాకొస్తాను. యావ్వ పొద్దుటి సంది గట్లనే కూర్చున్నా, ఇక బువ్వ తినబుద్ధి అయితే ఏం కూర వండినవే పాడై ఉచ్చు తలగబడ్డది. ఇంత షాయన్న నా మొఖాన కొడతారేమో అంటే కోడలు బయటికి వెళ్తలేదు, నువ్వు బయటికి వెళ్తలేవు. ఇక అందుకే యాష్ట పోయి మా వచ్చిన పది రూపాయలు పెడితే సింగిల్ షాయ్ వస్తుంది, ఇక తాగనొద్దామని పోతున్నా. ఏంది?
అబ్బో షాయిని ముఖాన కొట్టకపోయినాము, ఆయన పొద్దుసంది పని చేసి నాకు యాస్ట్ వస్తుంది, నీ కోడలు ఏడెళ్తుందయ్యా, బాలంతకంటే హీనమైపోయింది, బెడ్కే పరిమితం అయిపోయింది. ఆ బెడ్రూమ్లకించి ఇక తలకాయ బయటికి పెడతలేదు, కాలు బయటికి పెడతలేదు, మచ్చం బయటికి వెళ్తలేదు. ఆమెది ఏందో నాయన పానం మంచిలేదు అని మొగడంటుండు. ఇక నేను తీర దగ్గరకు పోయి చూస్తే మంచిగానే ఉంటుంది, గట్టిగానే మాట్లాడుతుంది. ఆమె ఈ మస్తు కథలు ఉన్నాయి నాయన.
ఆ ఆ, ఉంటాయి ఉంటాయి, ఇక కథలు గీతలు అన్నీ దెంకపోవచ్చు. నిన్న ముసలమ్మ శివ మూవీ చెప్పింది కదనే, గప్పటికే చల్లగా కావచ్చు. మారుతుంది మారుతుంది, డబ్బునే మారుతుంది చూడే.
అమ్మో అదా నాయన, అది మారేది కాక మనల్ని మారుస్తుంది కానీ అది అస్సలు మారది. అమ్మో ఏమనుకుంటున్నావు, దాన్ని తక్కువ అంచనా వేయొద్దు. అప్పటికే డౌట్ వచ్చిందంట మనోనితోని అంటనే ఉందంట. ఆమెకు నిజంగా శివం రాలేదు, కావాల్సుకొని ఎవరో పంపిర్రు నాకు తెలుసు అని అంటుందంట. రమేష్ గాడు నమ్మిండు, నేను గిట్ల నమ్మినా అని చెప్పేదాకా నాకు ఎరకనే పట్టలేదు. నేను ఇక అది అస్సలు నమ్ముతలేదంట. అమ్మ గిట్లా అబద్ధాలు అంటుంది అని ఇక మానవుడు నాతో అంటుండు. ఎందుకు బిడ్డ నిజమే చెప్పింది, నిజంగానే చూస్తున్నావు కదరా, నీ పెళ్ళానికి సరిగ్గా పానం మంచిగా ఉంటలేదు, మనసు అంతా ఎట్లనో అవుతుంది అని అంటుంది కదా, ఉన్నది ఉన్నట్టే చెప్పింది కదా బిడ్డ అని నేనన్నా. ఆడు చాలా నమ్మిండు కానీ ఆ బద్మాషి అస్సలు నమ్ముతలేదంటే.
అమ్మో అంతేనా అని నేను డౌట్ రాకుండానే ఆ ముసలిదానికి ఒక రెండు నిమిషాలు చెప్పిపోవే తల్లి అంటే గంటలు గంటలు సోది పెట్టుకుంటా శివ మూక్కుంటా ఉన్నట్టుంది. అందుకే బండారం బయట పడ్డది. నీ యావ ముసలిదానికి నవా అరయ్యా రెండు వేలు ఇయ్యాలని తల్లి, వెయ్యి రూపాయలు భయాన కట్టినా ఇంకా వెయ్యి రూపాయలు ఇయ్యాలి, ఏం చేయాలి? ఆ ముసలిది బయట పెడతట్టే ఉంది కదా.
అమ్మో గా మాట చెప్పినందుకు రెండు వేలు తీసుకుంటుందా నాయన? బాలున్నది ముసలి ఒక్క రోజులో రెండు వేలు సంపాదించిందంటే ఏమున్నదయ్యా? ఆ ఆ పొల్లకు డౌట్ రాకుండా మాట్లాడేది ఉండే గట్ల శివం చెప్పేది ఉండే గాని ఇక డౌట్ వచ్చేటట్టు చెప్పిందంటే ఎందుకయ్యా రెండు వేలు దండగా ఊకో, రెండు వందలు ఇచ్చి ఆపేయరాదు. ఇగో ఇదేను లేదు మన వీడియో. వీడియో ఎట్లుంది? మనోళ్ళందరికీ నచ్చింది అనుకుంటాము దోస్తులు. వీడియో కంటిన్యూషన్ పార్ట్ ఈవినింగ్ వస్తుంది దోస్తులు. ఇక నిన్న లెంత్ తక్కువైంది అని చెప్పినాం కదా, పిల్లలు లొల్లి వల్ల పిల్లల్ని స్కూల్ కాలేజ్ మా పెద్ద పాప, అందుకే చాలా డిస్టర్బెన్స్ గా ఉండి కొంచెం లెంత్ తక్కువ చేసినాము. ఈ రోజు బరాబర్ చేసినాం దోస్తులు. ప్లీజ్ దోస్తులు, కొత్తగా మన వీడియోస్ ఎవరైనా చూస్తుంటే మన వీడియోని లైక్ చేయరి, అట్లనే మన ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి వీడియోని షేర్ చేయరు దోస్తులు. మరొక మంచి కాన్సెప్ట్ వీడియోతో ఈవినింగ్ వీడియోతో మేము ముందుకు వస్తాము. ప్లీజ్ సపోర్ట్ చేయరులా, మేము ఎంతగానో కష్టపడుతున్నందుకు ఇంకా కష్టానికి ఫలితం ఇచ్చే చిన్న లైక్ లోనే తెలుస్తుంది కాబట్టి వీడియోని చిన్న లైక్ చేయండి. అట్లనే హై పాయింట్స్ అనేవి చాలా ముఖ్యం బిగులు. బాయ్ బాయ్ దోస్తులు, మళ్ళీ కలుద్దాం.